అందరికీ నమస్కారము. నా పేరు విజయ్ కుమార్ రెడ్డి, పెద్దవడుగూరు పెద్దవడుగూరు గ్రామము, అనంతపురం జిల్లా, తాడిపత్రి నియోజకవర్గము. మాది వ్యవసాయ కుటుంబము. మా అమ్మకి ఆరోగ్యం బాగలేదని పింఛను తెలుగుదేశం పార్టీ నాయకుల్ని అడగడం జరిగింది. వాళ్ళు ఏ విధంగా నాకు సహాయ సహకారాలు అందించలేదు. ఆమె పరిస్థితి మానసికంగా బాగాలేదు, అందువలనే పింఛను అడగడం జరిగినది. పింఛను కోసము ఎంతమంది అడిగినా కూడా ఎటువంటి రెస్పాన్సు లేదు. నేను తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం జెండాని మోసి ఒక కార్యకర్తగా, తెలుగుదేశం శ్రేయోభిలాషిగా ఈరోజు పింఛన్ అడగడంగా జరిగినది. ఎవరిని అడిగినా కూడా తెలుగుదేశం నాయకుల్ని పింఛను అడిగిన దానికి చేస్తాం బాబు, చేస్తాం చేస్తాం. ఒక సంవత్సరము ఆరు నెలలు పైబడి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది ఈ రోజుకి. సార్, ఆ జేసీ అస్మిత్ రెడ్డి గారు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డ నాయకుడిని ఏమంటారు సార్? ప్రజా నాయకుడు అంటారు సార్. మనకు ఉండేది నాలుగు మండలాలు, పెద్ద ఒడుగూరు, యాడికి, పెద్ద బొప్పూడి, తాడిపత్రి. సార్, నేను మీ వెంట తిరిగినాను సార్. ఒక కార్యకర్త ఆవేదన ఏ విధంగా ఉంటుందంటే, మనిషి చేయకపోయినా పర్వాలేదు, మీరు మాకు పింఛన్ ఇవ్వకపోయినా పర్వాలేదు, మాలాంటి పేదవాళ్ళని మీరు దయతో చూడండి సార్. మీరు అనొచ్చు డబ్బులు తీసుకొని ఓటు వేసినావు కదా అని. ఎస్, డబ్బులు తీసుకున్నా సార్, నేను డబ్బులు తీసుకునే ఓటు వేసినాను. నీతిగా, నిజాయితీగా, పర్ఫెక్ట్గా నేను చెప్తాను సార్, డబ్బులు తీసుకొని ఓటు వేసినాను. ఆ డబ్బులు నేను తీసుకొని నా సంసారానికి, తాగేదానికి, నా సొలోపాలకి నేను ఖర్చు చేయలేదు సార్. మీరు ఇచ్చిన డబ్బులకి నేను ఇంకా కొంచెం ఎదురు వేసుకొని మా ఊరు ప్రజలకి, దళితులకి నేను ఇంకా మీరు ఇచ్చిన డబ్బులకి ఎదురు వేసుకొని టీ షర్ట్లో తీసుకొని వచ్చి పంచడం జరిగింది. కావాలంటే గిన పేపరు, న్యూస్ పేపర్ చూడండి సార్. పలానా డేటు పలానా టైం నేను మళ్ళీ తర్వాత నెక్స్ట్ వీడియోలో చెప్తాను. జేసీ అస్మిత్ రెడ్డి గారు నాకు పింఛన్ ఇవ్వకపోయినా పర్లేదు, మీరు పింఛన్ ఇచ్చినా వద్దు నాకు, నా కుటుంబాన్ని నేనేదో స్వ నా చేతుల కష్టంతోనే వాళ్ళని యథావిధంగా సాకుతాను. అదేవిధంగా కొంతమంది నాకు వ్యక్తులు, నాకు సాయం చేసిన వ్యక్తుల్లో శేషారెడ్డి గారు, తర్వాత వచ్చేసి జి రవీంద్రారెడ్డి గారు, తర్వాత వచ్చేసి జి బైబిరెడ్డి గారు నాకు ఆర్థికంగా నా కుటుంబాన్ని పోషించుకున్న దానికోసము సహాయ సహకారాలు అందించారు. వారిని ఎప్పుడే కానీ నేను జీవితంలో మర్చిపోను.
సెలవు, నమస్కారం సార్.
అందరికీ నమస్కారము. నాది పెద్ద ఒడుగూరు, అనంతపురం జిల్లా, తాడిపత్రి నియోజకవర్గము. నేను మొన్న ఫేస్బుక్లో పెట్టినటువంటి పోస్ట్ని నాకు కొంతమంది వ్యక్తులు ఈ విధంగా చెప్పమని చెప్పింటేనే ప్రలోభాలకు లోబడి నేను ఈ విధంగా చెప్పడం జరిగింది. దయచేసి మా అమ్మ పింఛన్ కోసమే ఆ వీడియో పెట్టడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం నాయకులకి, నా కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైనా కానీ బాధపడింటే గిన I'm very sorry sir. దయచేసి ఎప్పుడే కానీ ఈ పోస్టులు పెట్టను. దయచేసి excuse sir, MLA JC Asmit Reddy గారు.